చూడుర్రి ఫ్రెండ్స్, ఈమె ఎట్లా చూస్తుందో.
బచ్చాలు చేసుకొని తింటున్నారు కానీ మళ్ళీ అది ఇది అని అంటారు.
రిలేటివ్స్ ఇంటికి పోదామని చెప్పి తయారైంది. వాళ్ళ మమ్మీ వచ్చేసి వద్దని చెప్పి అన్నది. ఇక వద్దని చెప్పి ఇక సైలెంట్గా ఇంటికాడనే ఉంది. అయినా కానీ బచ్చప్పాలు చేయడానికి ఎంత ఉపక్రమిస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చూస్తుందో. ఇటు చూడండి అమ్మా.
ఉపక్రమిస్తుంది.
బచ్చాల స్పెషలిస్ట్ ఫ్రెండ్స్. బచ్చాలు అయితే మంచిగా చేస్తుంది. ఇవాళ మాకు ఇవాళ దేవునికి పెడతలేం మేము, అయినా కానీ మేమే తింటున్నాం. అట్లా మాకు తినబుద్ధి అయి చేసుకున్నాం అంతే, ఏం లేదు.
చేసుకున్నాం.
ఏమంటావమ్మా?
ఏం లేదు, అంతే అంతే, అదే కరెక్ట్.
ఇలా శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పవమ్మా అందరికి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ టైంకి అయితే దేవుని పెళ్లికి పోయేది ఉండే, పోలే.
అందరూ బాగుండాలి, అందరూ అందులో మేము ఉండాలి. మా వరుణ్తో చేసేసి ఆ గుళ్ళో భోజనాలు పెడుతురా అయిండు.
గుళ్ళ కాదు, మైదాన్లో.
మైదానంలోనా? ఇక నేనైతే ఇంట్లో తింటున్నా ఫ్రెండ్స్. మసాలా వంకాయ చేసింది మా అమ్మగారు. ఇప్పుడు గరం గరం అన్నం. మధ్యాహ్నం వచ్చేసి 2 అవుతుంది.
వాన అయితే భారీగా వచ్చేటట్టున్నది మళ్ళా.
మళ్ళీ వాన వచ్చేటట్టుందా? మరి పలసా పెడుతుంది బిడ్డ.
పలసగానే ఉన్నది, తక్కువనే ఉన్నది.
రెండు చేసినావా?
లైట్ వేసినా మరి ఏం చేయాలి కదా దీన్ని ఊరికే. గంట గంట పెట్టచ్చు, సరిపోదు.
రెండు.
పూర్ణం మిగిలింది ఈసారి. ఏం కాదు, ఉన్నాయి, అలా చేసి పిసుకుతుంది.
బచ్చప్ప. గుళ్ళే పూజ అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి వీడియో తీద్దామని చెప్పి అంటే ఆ పాటలు ఆ ధ్వనులకు ఏం అర్థం కాలే, అందు గురించి అని చెప్పి తీయలేదు మార్నింగ్ నుంచి. ఏమంటావమ్మా?
అవును.
ఇటు చూశారు ఏమన్నా అనేది ఉంటే.
గట్లుంటది మా వారి పిలుపు. ఏమన్నా ఉన్నదంటే ఇటు చూశారు, అటు చూసి మాట్లాడకట్టవా.
అంతే కదా. ఇప్పుడే మా చుట్టాలు వచ్చిపోయారు.
మీకే.
వాళ్ళ అక్క వాళ్ళ అన్న వచ్చిపోయారు. అక్క అన్ననా?
అవును.
ఇక ప్రేమ కొద్ది వచ్చుడితోటి బచ్చాలు చేసింది ఇక.
చేయాలి.
తినలేదు, తిననే లేదు వాళ్ళు చక్క.
తినలేరు మరి, వాళ్ళు బిజీ బిజీగా వచ్చి రాను మాగం. అప్పటికే అంత లేట్ అయింది.
ఫంక్షన్ ఉందన్నమాట పోయేది.
ఎన్ని పనులు ఉంటాయి ఫంక్షన్ చేసేటోళ్ళకి తెలుసా? మనలే కారంగా కూర్చోవాలంటే కూర్చుంటారా? మస్తు పనులు ఉంటాయి వాళ్ళకు.
కూసోరు కూసోరు.
మీ అమ్మ అప్ప చేయమంటే ఎంత లేట్ చేస్తుంది.
ఏమైందమ్మా నువ్వు లంబెడల్ల పిల్ల లెక్క మాట్లాడుతున్నావు?
అబ్బో.
కూలర్ తెమ్మంటే తేలేవు.
ఇద్దాం తీయరాదమ్మా. కూలర్ కావాలనా?
అవును.
You want cooler? Okay, మాట్లాడినావా?
నేనే మాట్లాడుతున్నా, నువ్వా?
తీసుకొస్తుంది. అయినా నీ అలా వాన కొట్టేటట్టుంది, రేపు వేసుకుంది. తినరా అమ్మ? అమ్ము తినవా బేటా? కొంచెం అన్నం తిని రాదురా. ఎందుకు బేటా?
బచ్చాలు తింటున్నా.
ఈ 1 ఇయర్ నుంచి ఎక్కడ పోలేదు కదా ఫ్రెండ్స్. మా పాప హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక మా రిలేటివ్స్ వచ్చారు కదా ఇంతకుముందు, వాళ్ళ పెద్ద చిన్నమ్మ పిల్లలు వచ్చారు ఇద్దరు, వాళ్ళ అక్క వాళ్ళ అన్న. అదే వాళ్ళతోటి శ్రీరమ్మ పోతా అని చెప్పి మా ట్రై చేసింది. అంటే పోదామని మా ఉంది కానీ ఇక జర కొంచెం నాకు కొన్ని మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఆ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతుంది. మళ్ళీ ఆడిపోతే ఇక అంత పట్టించుకోదు, మళ్ళీ చదువు డీలే అయిపోతుంది అని చెప్పి వద్దని చెప్పన్న. అప్పటి నుంచి ముఖం మార్చింది ఫ్రెండ్స్. చూడురి, నవ్వు బిడ్డ <laughs> నవ్వింది. ఓకే రైట్, ఇక సాయంత్రం నీకు ఏం కావాలన్నా తెచ్చిస్తుంది. ఓకేనా? ఏం తింటావు బేటా? అమ్ము నువ్వు తినేది ఉందా? నీకేం కావాలన్నా చెప్పు, తీసుకొచ్చేస్తా.
వాన వచ్చినట్టే ఉన్నది ఇవాళ మళ్ళీ.
మళ్ళీ వస్తుంది. మా బిడ్డకి ఇవాళ ఏదంటే తీసుకురావాలి ఫ్రెండ్స్. ఏం తింటుందేమో, అలిగింది ఆల్రెడీ, ముఖం మార్చింది. పెంచు మాడుతూనే ఉన్నట్టుంది కదా మాడ.
గదే అంటే లేటుగా ఇస్తుంది.
గంత పలుతుందనా?
పలచగానే ఉంది.
పట్టు చీర కట్టుకొని ఓదొరో. చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో గిట్నే చేసుకుంటారా? గరం గరం ఉన్నాయి. వరుణ్ ఉంటే తింటుండే ఇప్పుడు. అరే అరే, సిగ్గుపడుతుంది మీ పిల్ల చల్లకుండా.
అన్నం నేను చల్లగా అవుతుంది.
తింటా తింటా.
వర్షం వస్తుంది.
వస్తారా చెప్పు.
రాదు.
ఎందుకు రాదమ్మా, వస్తుంది. మబ్బు మబ్బు శ్రీరామనవమి రోజు
అయిపోయిందా దేవుని కళ్యాణం?
శ్రీరాముల వారి సీతమ్మ వారి పాదాలు కడగదా వాన వచ్చి ప్రతి ప్రతి సంవత్సరం వస్తాయి కానీ అట్లా వస్తా.
కడుగుతాను. ఏమో.
కొన్ని కొన్ని చోట్లలో వస్తాయి, అంతటా రాదు. చూస్తానే లేవు ఇటుగా. అట్లా ఉంటుంది మనతో అంటావా?
అవును, ఎస్.
అయిపోయినాయమ్మా. కొంచెం అన్నం అయితే తింటా కానమ్మా, ఎంతసేపే.
వేసిన కదా పోయి రెడీగా పెట్టిన, నువ్వు తినని దానికి నేను ఏం
చూడు ఫ్రెండ్స్, బచ్చాలు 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 అనుకుంటా పొద్దుటి నుంచి బచ్చాలే పడి పడ్డది. పొద్దుటి నుంచి అసలు అన్నమే తింటలే, మొత్తం బచ్చాలే తింటుంది.
అయ్యో చేస్తాను అను లేదు కానీ తింటాను అనేది ఉన్నదా?
అన్నం తినవా? నీకు తినబుద్ధి అయితే మాకు తినబుద్ధి కావద్దా అమ్మ?
తింటాయి.
అందరం అన్నం తినాలనిపిస్తాయి కానీ బచ్చాలే
ఇప్పుడు తిందామోయి.
అంతే అంటావా? ఎక్కువ మాట్లాడక, ఎక్కువ నోరు తెరవకంటావా? కెమెరా ఉంది కాబట్టి ఆగిపోయినా, లేకపోతే నీ పులుసే తీద్దంటావా?
ఏం కూరనో మళ్ళీ.
బచ్చ తినబుద్ధి అవుతుంది, అన్నం తినబుద్ధి అవుతుంది అమ్మా.
అన్నం తిందాం ఫ్యాన్ అయ్యి ఇక ఉడుకుతాను.
ఈ అన్నం టైం కాదమ్మా, తినాలి. అయిపోయిందా?
అయిపోయింది.
ఇటు తించామా?
కాలుతుంది బుచ్చిపోయి కాలుతుంది. పట్టుకో ఒక్కసారి, నువ్వు ఒక్క నిమిషం పట్టుకో. ఏమైంది?
ఆహా, అట్లా పెట్టి అన్నం తినా బేటా? తిన్నారు, అన్నం తిన్నారు. తర్వాత తిందా అంటే అమ్మ, ఇది తింటే అన్నం తినబుద్ధి కాదు.
అన్నం తిందామా? వాడు ఎట్లా కష్టపడిన వాడు తినేస్తాడు రా, మనం తిందాం.
తమ్ముడు గుడికి వెళ్ళిండు. గుడికి వెళ్ళిండు అంటే దర్శనానికి కాదు, అన్నానికి. వానికి దేవుని దగ్గర తినడంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అట్లా అని చెప్పి మేము పోకున్నాం.
పోవద్దురా అంటే కూడా మీరు ఎవరు రాకుండా పోతున్నారు.
మన ఇంటి పక్క పంటే పైన బిల్డింగ్ పైన చూస్తే ఆ గ్రౌండ్లో మొత్తం దేవుని కళ్యాణం ఇట్లా అన్ని దానిలో జరుగుతున్నాయి, భోజనాలు వస్తుంది అనమాట. ఇక వరుణ్కి ఇష్టం అనమాట అట్లా పోవడం. ఇక పోయిండు, ఇక పోయి తినేసి వస్తాడు. ఇక మేము ఇంట్లో తింటాం. రైట్ ఫ్రెండ్స్, మామిడికాయ తొక్కు.
మామిడికాయ తొక్కునైతే వదలదు ఇది అంటాడు ఇక, నాకు తెలుసు ఇక.
ఓకే సరే, bye bye, good night friends, have a nice tomorrow.
Bye. అందరూ లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. 50K కావాలి. బాయ్.